రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రాష్ట్రంలో 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడమైనది. పేద బడుగు బలహీన వర్గాలకు వైద్య వృత్తి, తర్వాత వైద్య చదువుల కోసం రెడ్డి గారు ఉన్నప్పుడే 5 కాలేజీలు ప్రారంభమైనాయి. వాటిలో తరగతులు కూడా నిర్వహించడం జరిగింది. మిగతా కాలేజీలో 70-80% మేర కన్స్ట్రక్షన్ జరిగి ఆగిపోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం మారిన తరుణంలో ఈ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తూ ఉంటే, మన అధ్యక్షుడు ఈ విధంగా ప్రైవేటీకరణ చేస్తే పేద బడుగు బలహీన వర్గాల ప్రాణాలకు ఏ విధంగా విలువ ఉంటుంది, వారి పిల్లలు చదువుకోవడానికి ఏ విధంగా ఉంటుంది అని ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కోటి సంతకాల ప్రైవేటీకరణ సంతకాల్లో సేకరణలో భాగంగా ఈరోజు మన గుత్తి మండలం కే ఊబిచర్ల గ్రామానికి ఈ సంతకాల సేకరణ కోసం రావడం జరిగింది. ఈ సంతకాల సేకరణ ద్వారా ఈ ప్రతులను గవర్నర్ గారికి సమర్పించి వారి ద్వారా ఈ ప్రైవేటీకరణ ఆపే విధంగా చర్యలు తీసుకోవాలని సంకేతం ఇవ్వడానికే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ఈ గ్రామం నుంచి సంతకాల సేకరణ ప్రారంభించడం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథులు మంజునాథ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఊబిచర్ల గ్రామ నాయకులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పేద ప్రజల ముఖం మీద చిరునవ్వు చూడాలనుకున్నారు, మరి ఆ విధంగానే ఆయన పాలన 5 ఏళ్ళు ముందుకు సాగుకుంటూ మరి ప్రతి ఒక్క పథకాన్ని అందరికీ అందేలా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా మరి ప్రతి ఒక్కరికి అందేలా ఆయన పాలన మనం చూడడం జరిగింది. మళ్ళీ మన దురదృష్టం కొద్దీ మన కూటమిలు కూడా చేస్తామని చెప్పి ఉన్న పథకాలు కూడా ఎన్నో ఇస్తామని చెప్పి మరి ఈ రోజు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ ఒక్కటి కూడా జరగకపోగా మళ్ళీ మన మాజీ ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రభుత్వం మీద చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నించుకుంటూ ఈ విధంగా ముందుకు సాగుతున్నారు. మనందరికీ తెలుసు, ఈ రోజు అమ్మఒడి పథకం అనుకోండి, సంవత్సరం రోజు కాలయాపన చేసినారు. మనం ధర్నాలు రాస్తారోకలు చేసినందుకే ఆ రోజు మీ అందరికి కూడా అందివ్వడం జరిగింది. అలాగే రైతుల ఇన్పుట్ సబ్సిడీ కానీ లేదంటే ఎరువులు కానీ విషయంలో జాగ్రత్త వహించాలని మళ్ళా మనం ధర్నాలు చేసినందుకే ఈ రోజు కూడా వారికి మళ్ళీ ఎరువులు ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క కార్యక్రమం మొన్నటికి మొన్న మనం అందరం చూసినాము. ఈ వికలాంగుల పెన్షన్లు 30% తీయాలనుకుంటే మనం ధర్నా చేసినందుకే మరి ఈ రోజు ఆయన వెనుకడుగు వేయడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అధికారంలో ఉన్నా లేకున్నా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అది అందాలా అని ప్రతి ఒక్కటి కూడా ముందుకు సాగుకుంటూ జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే ఇంకో కార్యక్రమం వచ్చింది, ఇదే ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. దీని గురించి ఒక రెండు విషయాలు చెప్తాను. ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనేటివి దాదాపు 17 మెడికల్ కారు ఆయన ఉన్నప్పుడు అయిపోయినాయి, సీట్లు కూడా భర్తీ చేసినారు. మరి వీళ్ళు అధికారంలోకి వచ్చినాక దీనిలో అన్నిటిని కూడా ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు ప్రైవేటీకరణ చేసినారంటే మనకి మామూలుగా ప్రైవేటీకరణ లేకుంటే మన పిల్లలు కట్టాల్సిన ఫీజు 15,000 నుంచి 30,000 రూపాయలు మాత్రమే ఉంటుంది. మరి ఈరోజు ఈయన ప్రైవేటీకరణ సంవత్సరానికి ఈయన ప్రైవేటీకరణ చేస్తే 6 లక్షల నుంచి 8 లక్షల రూపాయల వరకు ప్రతి సంవత్సరము, అంటే దాదాపు పేద విద్యార్థులకు అందాల్సిన డాక్టర్ విద్యని దూరం చేయడం జరుగుతుంది. అంటే 50 లక్షల రూపాయలు ఉంటేనే ఈరోజు డాక్టర్ విద్య చదువుకుంటారు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈరోజు పోరాటం జరుగుతుంది. అలాగే కేవలం సీట్ల విషయంలోనే కాదు, ఒకవేళ కాలేజీలు వచ్చినాయంటే దానికి అనుసంధానంగా హాస్పిటల్స్ కూడా వస్తాయి. అంటే దాదాపు 17 పబ్లిక్ హాస్పిటల్స్ మనం ఉన్నామంటే మన దగ్గరలో ఇప్పుడు మనకు ఆదోనిలోనే ఇచ్చినారు. మనం కర్నూలు పోవాల్సిన పనిలే, డైరెక్ట్ ఆదోనికే పోతాము, చూపించుకుంటాము, వస్తాము. అదే ప్రైవేట్ వాళ్ళ చేతి దగ్గర పోతే మళ్ళీ అదే లక్షల లక్షల రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టాలి. కాబట్టి దీని గురించి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వెనకడుగు వేయటం లేదు గవర్నమెంట్. కాబట్టి దీన్ని మెడలు వంచాలని దాదాపు కోటి సంతకాల సేకరణకి ఈరోజు శ్రీకారం చుట్టున్నారు. అంటే మన నియోజకవర్గానికి దాదాపు 50,000 నుంచి 60,000 సంతకాలు. మీరందరూ కూడా గ్రామంలో ఉండేటోళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేటట్లు చెప్పండి. ఎందుకంటే ఈ విద్య పేదవారికి అందాలనే, ఈ వైద్యము పేదవారికి అందాలనే ఇదంతా కూడా చేస్తున్నారు. ఈరోజు మరి ఆడవాళ్ళు ఉన్నారు, మీ అందరికీ తెలుసు ఈ ఊర్లో నీళ్ళు వస్తున్నాయో లేదో కానీ తెలుసు, కానీ ఈ మందు అయితే ప్రతి ఒక్కరింటికి మాత్రం అందుతుంది. మన గవర్నమెంట్ అట్లా లేదు, ఆ మందు కూడా డూప్లికేట్ మందే. కాబట్టి ఈ విషయం కూడా అందరికీ తెలియజేసి ఈ సంతకాల సేకరణ ప్రారంభించి మీ ఊర్లో కూడా మంచి విజయంగా చేసి ప్రతి ఒక్కరికి చెప్పండి అర్థమయ్యేటట్ల.
అన్న పంచాయతీ సెక్రటరీ ఊరిస్తాం.
అవును, చెప్తాను నేను.
మేము మాట్లాడతాం.
కాబట్టి మీరందరూ కూడా ఈ సంతకాల సేకరణ ప్రజలకందరూ వివరించి, దీని ఉపయోగాలు వివరించి, ఇది ఒకవేళ పొరపాటున ఈ 2 ఏళ్ళు కూడా ఆయన అట్లే కంటిన్యూ చేస్తే మన మాట ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. రేపు అధికారంలోకి వచ్చినాక దీన్ని ఖచ్చితంగా మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ గవర్నమెంటే టేక్ ఓవర్ చేసేటట్లు చూస్తున్నారు. కాబట్టి మనందరికి కూడా ఏదైనా చిన్న పొరపాటు ఉంటే మా నుంచి కూడా మన్నించండి. ఇంతకుముందు జరిగినవి కూడా అన్ని మర్చిపోదాము, మళ్ళీ కొత్తగా మొదలు పెడదాము. మీకు 2029లో 3 విషయాలు మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఒకటి, మళ్ళా మనం అధికారంలోకి వస్తాము. రెండు, మళ్ళా జగన్మోహన్ రెడ్డిని మనము ముఖ్యమంత్రిగా చూసుకుంటాము. మూడు, మన వెంకట్రామరెడ్డిని మళ్ళీ ఎమ్మెల్యేగా చూసుకుంటాము.
అదొకటి మాకు డాక్టర్ ఊళ్ళకి
అదే మన అధికారం లేదు, ఆట ఆడతారు ఇంకా వీళ్ళు.
63 60 59 26.
మీకే ఇస్తాం, ఇవి ఊర్లో పెట్టుకోండి ఒక 4-5 రోజుల్లో. ప్రవీణ్ అన్నకు వీళ్ళకన్నా మీకు ఎంత 300?
మళ్ళీ చేస్తారా?
అట్లా సంతకం పెట్టేసాం కింద.
మీకే ఇస్తాము.
స్వామి కింద సైన్ చేశాను.
ఆడ చూస్తాం బేట ఇక్కడ.
స్వామి అట్లా వాళ్ళతో పెట్టేసాను. అట్లా వాళ్ళ దగ్గర రాశాను.
కానీ లేట్ అవుతుందిలే.
అయిపోయింది.
అదే అన్నా, అన్నా, మంజు అన్న.
స్వామి.
ఇద్దరు గోవిందేనా?
అన్నా, నా మంజు అన్న, నీ చేద్దాం నిలబడి ఇచ్చేటాను వాళ్ళకి.
పట్టుకొని అట్లే అట్లే పట్టుకొని ఇంకో దేనికి
వెడల్పు రండి ఇట్లా.
అట్లే అట్లా.
దొరికితే షార్ట్ కొట్టాలా లేకపోతే ఎలా?
అన్నా. అన్నా.
వెనక్కి పోతే మేము కానీ వస్తాం మేము.
లేదు, అందరూ వస్తారు లేదా?